హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంక ఇవాళ పొద్దునైతే పూజ అయిపోయిందండి. పూజ అయిపోయినాక టీ పెట్టేసి టీ తాగేసి ఇంక లంగాల కటింగ్ అయితే చేస్తున్నానండి. అలాగే మీకు అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అనుకుంటున్నారా? ఈ మధ్య నేను ఒక ఇంటర్వ్యూలో విన్నాను. కోట శ్రీనివాసరావు గారు ఆలీతో సరదాగా ప్రోగ్రాంలో ఆలీ గారితో ఇలా అంటుంటే విన్నాను. ఏమనంటే, ఎవరికైనా టాలెంట్ అనేది గుమ్మడికాయ అంత ఉంటే సరిపోదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి అని అన్నారు. నాకు ఆ మాట విన్నాక నిజమే కదా అనిపించింది. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఎదిగిన వాళ్ళు ఉన్నారు, అలా వ్యాపారం చేసిన వాళ్ళు ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఎదగని వాళ్ళు ఉన్నారు. ఒక్క పని కాదు, ఒక చదివే దాంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కొంతమంది ఎదుగుతారు, కొంతమంది ఎదగరు. వాళ్ళందరికీ నిజంగా అదృష్టం లేదనే ఇప్పుడు నాకు ఈ మాట ద్వారా తెలుస్తుంది. మనం ఎంత కష్టపడ్డా కానీ సుడి ఉండాలి అంటారు కదా, దీన్ని కోట శ్రీనివాసరావు గారు ఆవగింజంత అదృష్టం ఉండాలి అని అన్నారు. సపోజ్ నాకు ఇంకో విషయం తెలిసింది ఏంటంటే, మొన్న కుంభమేళలో మోనాలిసా వచ్చింది కదండి. తను ఒక నైట్కి నైటే పెద్ద సెలబ్రిటీ అయిపోయింది కదా. ఆమెకి ఆవగింజంత కాదండి అదృష్టం, మెంతి గింజంత ఉంది. అందుకని అంత తొందరగా మనిషికి టాలెంట్ అనేది బయటపడ్డది. నేను చెప్పేది బాయ్ అండి.